రమాదేవి ఆల్ వీడియో ఛానల్కి స్వాగతం. నేను ఇవాళ బిసిబేళ బాత్ చేశానండి. టమోటా, వంకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ వేసేసి, అందులో రాజ్మా వేసి, బియ్యం, రాజ్మా ఇవన్నీ నానబెట్టేసేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసేయాలండి. విజిల్స్ రానివ్వాలా. అన్నం మెత్తగా అయిపోతుందండి, చక్కగా అయిపోద్ది. అన్నంలోకి కొంచెం మసాలా చేసుకోవాలా, పోపు పెట్టుకోవాలా. ఈ పోపు అంతా అన్నంలో వేసేసేయాలండి, మసాలా వేసేసి. చూడండి, బిసిబేళ బాత్ తయారైపోయింది. బిసిబేళ బాత్ చాలా బాగుందండి. అందులో నెయ్యి వేసుకుని తింటే సూపర్ అండి, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంటే సరిగ్గా ఫోన్ సరిగ్గా లేక వీడియో సరిగ్గా రాలేదు, ఏమనుకోబాకండి. Thank you. Ramadevi video like చేయండి ప్లీజ్.